semiya upma చేసుకునే విధానం. కావాల్సిన పదార్థాలు: మూడు టమాటాలు, రెండు ఆనియన్స్, సరిపడంత పచ్చిమిరపకాయలు. నేను ఆశీర్వాద్ సేమియా ప్యాకెట్ని వాడుతున్నానండి. బాగా ఉంటుంది, బాగా వస్తుంది. ఇట్లా ఒక కప్పు తీసుకొని ఒక కప్పు పక్కన పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక కప్పు సేమియా వేసుకొని ఆ కప్పు ఫ్రై చేసుకోవాలి. ఆ కప్పుడు సేమియాలు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అవుతుండగా బాగా కొంచెం బ్రౌన్ కలర్ వస్తాయండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకాస్త ఇలా బ్రౌన్ కలర్ వచ్చింది పక్కన పెట్టుకున్న తర్వాత మనం తీసుకున్న ఆనియన్, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇవన్నీ కట్ చేసుకొని సన్నగా పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకొని బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అవుతుండగా మనం కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. మనం కట్ చేసుకున్న ఆనియన్స్ తీసుకుని వేసుకున్నాక అవి కాస్త మగ్గిన తర్వాత ఇలా మగ్గుతూ ఉండగా మళ్ళీ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అవి రెండు బాగా మగ్గనివ్వాలి. సేమియా ఉప్మాలో కాస్త ఆయిల్ ఎక్కువ వేయకూడదండి, ఆయిల్ తక్కువగానే వేసుకోవాలి. ఎందుకంటే అలా ఆయిల్ వేయడం వల్ల సేమియా తినేటప్పుడు ఆయిల్ సేమియా పట్టి కొంచెం ఆయిల్ ఆయిల్గా అనిపిస్తుంది, బాగుండదండి. అందుకే ఆయిల్ తక్కువగా వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ బాగా ఫ్రై అవుతుంది. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అందులోనే మళ్ళీ కాస్త కొత్తిమీర కూడా వేసుకోవాలండి. అవి రెండింటిని వేసి ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా వేయాలండి. టమాటాలు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతూ ఉండగా వీటిని మూత పెట్టేసుకోవాలండి. కాస్త బాగా మగ్గనివ్వాలి మూత పెట్టుకొని. ఇవి బాగా మగ్గితే బాగుంటుందండి రుచిగా. ఇలా మగ్గాలి. ఇలా టమాటాలు బాగా మగ్గిన తర్వాత బాగా అటు ఇటు కలబెట్టి బాగా మగ్గిన తర్వాత ఒక కప్పు వాటర్, ఒక కప్పు సేమియాకి ఒకటిన్నర కప్పు వాటర్ వేసుకుంటే సరిపోద్దండి, బాగా అవుతుంది. అలాగే నేను ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఇవి రెండు బాగా మరిగి బాగా మరిగిన తర్వాత కాస్త వాటరు పొంగు వస్తుందండి. అలా కాసేపు ఆగిన తర్వాత పొంగు వచ్చితే పొంగు ఇలా పొంగొచ్చిన తర్వాత ఇలా కాగిన వెంటనే కాసేపు ఆగి, ఒకవేళ సాల్ట్ తక్కువగా ఉంటున్నా మళ్ళీ తర్వాత ఇటు వాటర్లో చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ సాల్ట్ వేసుకోవచ్చండి. వాటిల్లోనే సేమియాస్ వేసేసి సేమియాలు వేసి కాసేపు అటు ఇటు కడదిప్పుకోవాలండి. అటు ఇటు కడదిప్పిన తర్వాత చూడండి ఎంత బాగా దగ్గర పడుతుందో. ఇప్పుడు దగ్గర పడుతుందండి. ఇలా దగ్గర పడిన వెంటనే కాస్త సిమ్లో పెట్టుకొని, మళ్ళీ ఎక్కువ మంట ఉండకూడదండి, ఎందుకంటే ఎక్కువ ఉండడం వల్ల అడుగంటే ప్రమాదం ఉంటుంది. అలా చూడండి ఎంత పొడి పొడిగా రాలుతుందో. చూడండి రెడీ అయిపోయిందండి సేమియా. ఇంకా బంద్ చేసి తీసుకొని బాగుంది కదండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.